రేపు శుక్రవారం పరమ పవిత్రమైనటువంటి రోజు. రేపు మీరు గుమ్మం దగ్గర ఈ ఆకును గనక కాల్చినట్లయితే మీకున్నటువంటి చెడు అంతా కూడా కాలిపోయి మీ జీవితంలోకి అంటే మీ ఇంటి లోపలికి మంచి అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయి అలాగే లక్ష్మీదేవి కోట్ల రూపాయలతో అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి రేపు శుక్రవారం రోజున గుమ్మం దగ్గర మీరు ఈ ఆకును కాల్చడం అనేది సరిసమానమైనటువంటి పరిహారం అని చెప్పేసి మనకు పరిహార శాస్త్రంలోనే చెప్పటం అనేది జరిగింది. శుక్రవారం రోజునే ప్రత్యేకంగా ఇలా కాల్చడం వల్ల చాలా వరకు కూడా మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, సమస్యలు, దరిద్ర బాధలన్నీ కూడా కాలిపోయి మంచి అనేది మన జీవితాల్లోకి, మన మనసుల్లోకి, మన స మన యొక్క ఆలోచనల్లోకి అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి రేపు మీరు సాయంత్రం సంధ్యా సమయంలో అంటే ఆరు గంటల దగ్గర నుంచి ఈ పరిహారం చేసుకున్నట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. అది ఎలా చేయాలి ఏంటి అనేది మీరు వీడియో పూర్తిగా చివరి వరకు విన్నట్లయితే చక్కగా అర్థమవుతుంది. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు శుక్రవారం, శుక్రవారం అంటే లక్ష్మీదేవికి అంకితం చేయబడినటువంటి రోజు, అలాగే లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి రోజు. అంటే ప్రత్యేకంగా శుక్రవారం రోజున ఇంట్లో విష్ణుమూర్తి లక్ష్మీనారాయణల యొక్క పటాలకు పూజలు చేసుకుంటూ ఉంటారనమాట. అలా చేయటం వలన మన జీవితంలో మనం ఎదగలేకపోవటానికి ఏవేవైతే అడ్డంకులు ఉన్నాయో, అడ్డుగోడలు ఉన్నాయో, ఎవరైతే మనకు శత్రువులు అడ్డుగా నిలబడి మనల్ని ఇబ్బంది పెడుతున్నారో, మన వెనకాల ఎవరైతే గోతులు తవ్వుతున్నారో, మన ఎదుగుదలకు ఏ పరిస్థితులైతే అడ్డంకులుగా ఉన్నాయో, ఏ మనుషులైతే అడ్డంకులుగా నిలబడుతున్నారో, ఇట్లా మనకి ఏ రకంగా చెడు అనేది మన జీవితంలో ముందుకు వెళ్ళనీయకుండా అడ్డుగోడగా నిలబడుతుందో అలాంటి చెడును అంతటిని అంటే మనుషుల రూపంలో అవ్వచ్చు, పరిస్థితుల రూపంలో అవ్వచ్చు, కర్మల రూపంలో అవ్వచ్చు, దోషాల రూపంలో అవ్వచ్చు, వాటన్నింటినీ కూడా తుడిచిపెట్టేసి మనము జీవితంలో ఎదగటానికి ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మన మీద, మన కుటుంబం మీద ఉండి మనకు బాగా కలిసి రావటానికి ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనమందరం కూడా ఇలాంటి పరిస్థితులు ఎక్కువగా అందరం కూడా అనుభవించిన వాళ్ళమేనండి. అంటే ఎంత సంపాదించినా కూడా కష్టానికి తగినటువంటి స ప్రతిఫలం అనేది రాకపోవటము, ఇట్లా ఏదో ఒకటి ఇంకా సంపాదన కన్నా కూడా మనకేంటంటే ఖర్చులు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఖర్చులు ఎక్కువగా ఉన్నప్పుడు ఇక వెనకేసుకోవటం సంగతి దేవుడెరుగు. ఇంకా వీటి మూలాన ఏంటంటే అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. ఇక అప్పులు తీసుకున్న కాడి నుంచి వడ్డీలు కట్టుకోవటం, ఇట్లా చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇంకా ఏదన్నా స్థిరచరాస్తులు ఏంటంటే కొంతమంది బాగా తక్కువ సమయంలోనే సంపాదించి కోట్లు కోటేశ్వర్లు అవటము, ఏదన్నా అవి కొనుక్కోవటం, భూములని, పొలాలని, ఇళ్ళని అవి ఇవి కొంటూ ఉంటారు. మనం మధ్యతరగతి వాళ్ళం ఏంటంటే ఉన్నవి అమ్ముకోకుండా ఉంటే చాలు, అప్పు చేయకుండా ఉంటే చాలు, నిజంగా అదే మన గెలుపు అనమాట. కాబట్టి అలాంటి వాటన్నింటినీ కూడా బయట పెట్టేసి మనకు గుమ్మం ఏంటంటే గుమ్ ప్రతి విషయంలో కూడా అంటే మంచి జరగాలన్నా చెడు జరగాలన్నా, మంచి మనుషులు ప్రవేశించాలన్నా చెడు ప్రవేశించాలన్నా, లక్ష్మీదేవి ప్రవేశించాలన్నా, అలాగే జ్యేష్ఠాదేవి ప్రవేశించాలన్నా ఇట్లా ఏదైనా సరే గుమ్మంలో లోపల నుంచి మాత్రమే జరగాలన్నమాట. అంటే ఇంటికి గుమ్మం అనేది అంత ముఖ్యమైనది. సింహద్వారం అంటారు, ప్రధాన ద్వారం అంటారు, గుమ్మం అంటారు, ఇట్లా అన్నమాట. ఇట్లా ప్రతి దానికి కూడా మనకు మెయిన్ ఎంట్రన్స్ అనేది చాలా ముఖ్యం. అంటే గడప, గడపని లక్ష్మీదేవి రూపంగా చెప్పుకుంటూ ఉంటారు. గడపకి మనకు వెనకటి రోజుల్లో కానీ ఇప్పటికి కూడా చాలామంది కూడా ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు. ఇట్లా శుక్రవారం పూట కాస్తంత పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసేసి, వాకిట్లో అష్టదళ పద్మ ముగ్గు వేసి, గడప మీద కూడా ముగ్గులు పెట్టేసేసి చక్కగా ఇట్లా పూజలు చేసుకుంటూ ఉంటారు. అలా చేయటం వలన ఏంటంటే మనకు లక్ష్మీదేవి ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో సిరి సంపదలకు అష్టైశ్వర్యాలకు లోటు అనేది ఉండదు. కాబట్టి కాబట్టి అట్లా చేసుకోవాలి. అలా కాకుండా గడపలు తొక్కటము, గడపల మీద కూర్చోవటము, గడప మీద కూర్చొని జడలు వేసుకోవటము, ఇట్లా గడప ముందల చెప్పులని అవని ఇవని విప్పటము, ఇట్లా చేస్తే ఏంటంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండటానికి ఇష్టపడదనమాట. జ్యేష్ఠాదేవి కొలువై ఉంటుందన్నమాట. కాబట్టి ఆ రోజున మీరు ఇంటిని వాకిలిని చక్కగా శుభ్రం చేసుకొని ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కూడా కాస్త రాళ్ల ఉప్పును వేసి ఇల్లు తుడుచుకోవటం, కాస్త పసుపు నీటిని చల్లుకోవటము, అలాగే వాకిట్లో కూడా శుభ్రంగా నీటితో కడుక్కొని అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు వేసుకోవటము, ఇంట్లో చక్కగా లక్ష్మీనారాయణల పటానికి గంధము కుంకుమలతో అలంకరించి చక్కగా పువ్వులతో అలంకరించి ఒక చిన్న అరటిపండు నైవేద్యంగా పాయసము బెల్లము ఏదో ఒకటి పెట్టేసేసి మీరు చక్కగా పూజ చేసుకుంటే మనకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే ఈ రోజున ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా తలంటు స్నానం చేసి మీరు పూజ చేసుకుంటే మీకు ఇంకా బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. నలుపు రంగు బట్టలు పొరపాటును కూడా ధరించకూడదు. ఆది శుక్రవారం రోజున ఏంటంటే మనకి ఆకుపచ్చ రంగు కానీ లేదా ఎరుపు, పసుపు ఇటువంటి రంగులు రంగులు ఏంటంటే మనకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక అట్లా వేసేసుకొని మీరేం చేస్తారంటే ఇక గుమ్మం దగ్గర మీకు సాయంత్రం సంధ్యా సమయంలో కుదరకపోతే ఉదయమైనా చేసుకోవచ్చు, లేదా సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుంటే మనకు ninety nine ninety nine percent result అనేది ఉంటుంది. ఎందుకంటే సంధ్యా సమయంలో భూమి మీద లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుందని చెప్పేసేసి నమ్మకం అనమాట. ఈ శుక్రవారం రోజున ఏంటంటే ఎవరికన్నా అంటే పాలు కానీ పెరుగు కానీ ఎవరికన్నా తోడు కడిగితే ఇవ్వటాలు కానివ్వండి, ఉప్పు ఇవ్వటాలు కానివ్వండి, కొంచెం ఇట్లాంటివి పసుపులు, చింతపండు, పసు ఇట్లాంటివి ఏంటంటే జనం కొంతమంది కావాలని చెప్పేసేసి అప్పుగా అడుగుతూ ఉంటారు. ఇలాంటివి ఏవి కూడా పొరపాటును కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే వాటిట్లో మనకు లక్ష్మీదేవి ఉంటుంది. అలా ఇచ్చినప్పుడు వాటి రూపంలో మన ఇంట్లో లక్ష్మీదేవి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుందన్నమాట. కాబట్టి అలా ఎప్పుడూ కూడా పొరపాటును కూడా ఇవ్వకూడదు. కొంతమంది ఇళ్లల్లో పెరుగు తోడు పెట్టుకోరు, కానీ ప్రతిరోజు ఇంట్లో కూడా పెరుగు తోడు పెట్టుకోవాలి. అంటే అంటే ఇప్పుడు ప్యాకెట్స్, పెరుగు ప్యాకెట్లు వచ్చినాయి కాబట్టి అవి తెచ్చుకొని వాడుకుంటున్నారండి రెడీమేడ్గా. కానీ అలా చేయటం కన్నా కూడా మీరు పాలు తీసుకొచ్చుకొని రాత్రిపూట చక్కగా తోడు తోడు వేసుకుంటే పెరుగు అవుతుందన్నమాట. పెరుగు అంటే ఆ మాటలోనే పెరుగుటం అంటే పెరగటం అనేది ఉందన్నమాట. మన జీవితంలో పెరుగుదలకు, ఎదుగుదలకు, మన సంపాదన పెరగటానికి, మనం సంతోషంగా ఉండటానికి పెరుగు తోడు పెట్టుకోవటం అనేది చాలా ముఖ్యమైనది అనమాట. కాబట్టి అలా చేయండి. అలాగే శుక్రవారం రోజున అవసరం అనుకుంటే తప్ప ఎవరికి డబ్బు అనేది అప్పుగా ఇవ్వటం కానీ తీసుకోవటం కానీ ఇలాంటివి ఎప్పుడు కూడా చేయవద్దు. చాలా వరకు కూడా మనం ఏంటంటే ప్రతీదీ కూడా దైవాన్ని నిందించటం తప్పు కాదు. మన ధర్మం మనం సక్రమంగా నెరవేర్చుకుంటూ మనం కలుసుబాటు కోసం దైవాన్ని ఆశీర్ అనుగ్రహించాలి. కానీ ప్రతీదీ కూడా మనం ఖాళీగా కూర్చొని కోట్లు రావాలంటే ఎవ్వరికీ రావండి. ఎంత కోటేశ్వరుడైనా సరే కష్టపడితేనే ఆ స్టేజీకి వెళ్తారు. వాళ్ళ కష్టంతో పాటుగా మనం కష్టపడి కలుసుబాటునివ్వమని ఆ తల్లిని అడగాలి. అంతేగాని ఖాళీగా కూర్చొని కోట్లు ఇవ్వమంటే ఎవ్వరు కూడా ఎవ్వరు ఎవ్వరికి జరగని పని అనమాట. కాబట్టి ప్రయత్నం మన వంతు, అదృష్టం అనుగ్రహం అనేది ఆ తల్లి వంతు అనమాట. ఇలా చేసుకోవటం వల్ల మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మితిమీరిన ఖర్చులు కూడా చాలా వరకు కూడా తగ్గించుకోవాలి. వృధా ఖర్చులు చాలామంది ఏంటంటే మా వాళ్ళ కుటుంబ ఖర్చుల కోసం ఎంతైనా ఖర్చు చేసుకుంటూ ఉంటారు. ఎవరికైనా ఒక్క రూపాయి దానంగా ఇవ్వాలంటే వంద సార్లు ఆలోచించేటటువంటి మనుషులు వాళ్ళ కుటుంబం కోసం అంటే వాళ్ళ పిల్లల కోసం అవ్వచ్చు, లేదా వాళ్ళ భార్య కోసం, భర్త కోసం, ఇట్లా కుటుంబం కోసం ఏంటంటే అవసరం లేకపోయినా సరే మనకేగా మన పిల్లలేగా అని చెప్పేసి ఏంటంటే విపరీతంగా ఖర్చు చేసుకుంటూ ఉంటారు. అలా చేయటం వలన ఏంటంటే అనవసరంగా అప్పుల పాలు అవ్వాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. అలా కాకుండా మీకు చేతనైనంత వరకు ఎవరికన్నా సహాయం అంటే ఇప్పుడు వంద రూపాయలు వచ్చినాయి అనుకోండి, ఒక్క పది రూపాయలు ఎవరికన్నా దానంగా ఇవ్వచ్చు. అట్లా చేయటం వలన ఏంటంటే ఒక్క పది రూపాయలు మీరు దానంగా ఇవ్వటం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలిగి పదికి వంద పది రెట్లు మీకు మళ్ళీ కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలా కాకుండా వంద రూపాయలు మీ సంపాదన అయినప్పుడు కుటుంబం కోసమేగా అని చెప్పేసేసి రెండు వందల రూపాయలు అంటే ఇంకో వంద అప్పు చేసి ఖర్చు చేసుకోవటం వలన ఇబ్బంది పడేది చివరికి మళ్ళీ మీరు మీ కుటుంబమే. కాబట్టి ఖర్చుల్ని ఎంతవరకు కూడా అదుపులో ఉంచుకోవటానికి చూసుకోండి. ప్రతీది ఏముందలే ఏముందలే అని చెప్పి ఖర్చులు చేసుకుంటా పోతే ఇవాళ ఉన్న ఓపిక రేపు ఉండకపోవచ్చు, ఇవాళ ఉన్న రూపాయి రేపు ఉండకపోవచ్చు. లక్ష్మీదేవి మనసు ఏంటంటే చంచలమైనది. ఇవాళ రోజున మన దగ్గర ఉంటుంది, రేపు ఇంకొకరి దగ్గర ఉండొచ్చు. కాబట్టి వచ్చినప్పుడే తల్లిని జాగ్రత్తగా ఉంచుకోవాలన్నమాట. అలా మీరేంటంటే ఇంకా ఈ పరిహారం విషయానికి వచ్చేటప్పటికి మీరు గుమ్మం దగ్గర అంటే మీకు మెయిన్ ఎంట్రన్స్ మెయిన్ డోర్ దగ్గర మీరేం చేస్తారంటే బయట వైపు చేయాలి ఈ పరిహారం వచ్చేటప్పటికి. మీరు ఒక మట్టి ప్రమిద కానీ లేకపోతే ఒక మట్టి పాత్ర కానీ మనకు వీడియోలో చూపిస్తామండి ముందు, అట్లా తీసేసుకొని దాంట్లో ఏంటంటే రెండు లవంగాలు, నాలుగు మిరియాలు, అలాగే ఒక్క స్పూను ఎంత ఒక్క చిటికెడు ఆవాలు, అలాగే కర్పూరం బెల్లలు రెండు కర్పూరం బెల్లలు, రెండు బిర్యానీ ఆకులు, వీటన్నింటినీ కూడా మీరు ఒక మట్టి ప్రమిదలో వేసుకోవాలి. ఇక్కడ ప్రతీది కూడా మనం మొత్తం చూపించాము. అట్లా వీటన్నింటినీ కూడా మీరు మొత్తం వేసేసుకొని సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల మధ్యలో మీరు దీన్ని గుమ్మం దగ్గర కాల్చాలి. ఎడమ వైపు కాల్చాలి, బయట వైపు కాల్చాలి. మీరు కాల్చే ముందర ఏం చేస్తారంటే ఒకసారి ఇవన్నీ వేసిన తర్వాత మట్టి ప్రమిద చిన్నదైనా పర్వాలే, అవన్నీ వేసేసుకొని ఇంటి లోపల మీ సంకల్పం చెప్పుకొని మాకు బాగా కలిసి రావాలి, మా భర్త సంపాదన పెరగాలి, అప్పులు తీరిపోవాలి, మాకు సంపాదనకున్నటువంటి అడ్డంకులు తొలగిపోయి ధనద్వారాలు తెరుచుకోవాలి, తల్లి మా మీద మీ నీ అనుగ్రహం చూపించమ్మా అని చెప్పేసి దండం పెట్టుకొని ఇంట్లో ప్రతి రూమ్లో కూడా చూపించండి. ముందు వంటగది, హాలు, బెడ్రూమ్ అన్నింట్లో చూపించండి. చూపించిన తర్వాత మీరేం చేస్తారు, ఇంటి గుమ్మం దగ్గర బయట వైపుకు తీసుకొచ్చేసి ఎడమ పక్కన ఇక ఆ దోషమంతా పోవాలి అని చెప్పేసేసి మీరు కాల్చండి వాటిని. ఇందులో ఉన్నటువంటి ప్రతిదీ కూడా చాలా చాలా పవర్ఫుల్ అనమాట. ఆవాలు, మిరియాలు, లవంగాలు ఏంటంటే చెడును తీసేయటానికి, దోషాన్ని తీసేయటానికి. బిర్యానీ ఆకులకి మనకు ప్రకృతి యొక్క దివ్య శక్తులన్నీ కూడా బిర్యానీ ఆకుకున్నాయి అనమాట. ఇట్లా ఇవన్నీ వేసి కాల్చడం వలన చెడు అంతా కూడా కాలిపోయి మన ఇంటి లోపలికి మంచి అడుగు పెడుతుంది. మనకి జీవితంలో కష్టాలన్నీ కూడా పోయి కోట్లు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఏముందండి, ఆ తల్లి అనుగ్రహిస్తే కలిసి రావటం, కోట్లు సంపాదించడం పెద్ద విషయమేం కాదు. ఆ తల్లి అనుగ్రహమే మనకు ముఖ్యం. ఆ అనుగ్రహం కోసమే ఇలాంటి పరిహారాలు మనం చేసుకోవాలి. పెద్ద పెద్ద గొప్ప వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా ఇలాంటి పూజలు పరిహారాలు చేసుకోవటం వల్లనే వాళ్ళంత షార్ట్ కట్లో కోట్లు సంపాదించగలుగుతున్నారు. కాబట్టి చక్కగా మనం కూడా ఖర్చు లేని ఇలాంటి పరిహారాలు చేసుకొని మనకున్నటువంటి చెడునంతా కూడా తీసేసుకొని చక్కగా మన జీవితంలో ఎదుగుదల రావటానికి అద్భుతంగా ఈ పరిహారాలను ఉపయోగించుకుందాం. అర్థమైంది కదండి రేపు శుక్రవారం ఏం చేయాలి ఏంటి అనేది. ఒకవేళ ఆ టైంలో కనుక కుదరకపోతే మీరు రాత్రి పదిన్నర లోపైనా చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సర్వేజన సుఖినో భవంతు.